మా ఫ్రెండ్స్ నన్ను పార్టీ అడుగుతున్నారు, ఎవరికి తెలియకుండా నేను పార్టీ ఇవ్వడానికి వెళ్తాను అని అయితే బాలు అయితే మీనాతో చెప్తూ ఉంటాడు. ఇది మాత్రం నువ్వెవరికి తెలియకుండా కవర్ చేయాలి అని చెప్పి బాలుతో అయితే మీనాతో అయితే బాలు అనేసరికి సరే మీరు వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఒప్పుకున్నావా అని మీనా బుగ్గ మీద అయితే ముద్దు పెడుతూ ఉంటాడు బాలు. అలా ముద్దు పెట్టేసి అక్కడి నుంచి అయితే కంగారుగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక బాలు చేసిన పనికైతే మీనా అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ బాలు కాస్త చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక సంతోష్ అయితే మీనా ఈరోజు చేసిన పనికి చాలా గర్వపడాలిరా, ఎవరినో రాయి పెట్టి భలే కొట్టిందంట, వాడి దుమ్ము దులిపిందట అని చెప్పి వీడియో అయితే చూపిస్తూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్. అలా చూపించేసరికి నిజంగా మా మీనా చెల్లి సూపర్ అని చెప్పి పొగుడుతూ ఉంటాడు సంతోష్. బాలు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక సంజయ్ అయితే అక్కడే ఉండి అదంతా విని నన్ను పరువు తీసింది అది ఈవిడికి ఎలాగైనా అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక మా చెల్లి సూపర్ అంతే అని చెప్పి సంతోష్ అయితే అంటూ ఉంటాడు. ఇక సంజయ్ అక్కడే ఉండి అలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అటుగా వెళ్తున్న సంజయ్ కాల్ అయితే తగిలి సంతోష్ అయితే పడిపోయి సారీ సారీ అని అయితే చెప్తూ ఉంటాడు. ఏంట్రా సారీ అని చెప్పి సంజయ్ అయితే వాడి మీదకి కలబడుతూ కొట్టబోతూ ఉంటాడు. ఇక సంతోష్ని కొట్టబోతున్న సంజయ్ దగ్గరికి వచ్చి బాలు ఎవడ్రా నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సంజయ్ అయితే సంతోష్ని కొడుతూ ఉంటాడు. అలా కొడుతున్న సంజయ్ దగ్గరికి బాలు అక్కడికి వచ్చి నా ఫ్రెండ్నే కొడతావరా అని చెప్పి బాదుతూ ఉంటాడు. ఇక బాదుతూ అందులో ఉన్నది నువ్వే కదా అని చెప్పి బాలు అయితే ఇంకా కొడుతూ ఉంటాడు. అలా కొట్టి వాడిని అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నీలాంటి వాడిని కొట్టేయడం కాదు చంపేయాలి, ఈసారి ఇలాంటి పని ఏదైనా చేస్తావంటే మా మీనా కాదు నేను నీ సంగతి చూస్తాను అని చెప్పి బాలు అయితే సంజయ్ని బాదుతూ ఉంటాడు. ఇక సంజయ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు బాలు విషయంలో.